అందరికీ నమస్కారం. మన చీఫ్ గెస్ట్గా వచ్చిన కృష్ణకాంత్ సార్, ఎస్పీ గారు రావడం చాలా సంతోషం. ఎందుకంటే సార్ నేను గమనించింది ఒకటే, మాటలు తక్కువ కానీ పని ఎక్కువ. ఎక్కడ కూడా మీరు గమనించారో లేదో, ఏ స్టేట్మెంట్లో కానీ ఎటువంటి వివాద వాటిల్లోకి పోడు. కానీ ఆయన చేయాల్సింది ఖచ్చితంగా బ్రహ్మాండంగా జిల్లాలో ముందుకు తీసిపోతున్నాడు. అది మీ అందరూ కూడా గమనించుంటారు. ఈరోజు మనకి వరల్డ్ డిసేబుల్డ్ డే రావడం మనందరికి కూడా చాలా సంతోషం. నేను రావడం కూడా, నాకు సార్తో నేను ఇక్కడ పార్టిసిపేట్ చేయడం నాకు చాలా సంతోషం. ఈరోజు ఉదయగిరిలో ఈ కార్యక్రమం ఉండింది, కానీ వర్షం వల్ల అది క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడే ప్రశాంత్ మేడం చెప్పినట్టు ఆడ చాలా పెద్ద ప్రోగ్రాం చేసినాం, కానీ మొత్తం దాన్ని చేయాల్సి వచ్చింది. ఇక్కడ కూడా ఇప్పుడు చూస్తుంటే వర్షం స్టార్ట్ అయింది. ఈడ కూడా మనం ఎంత తొందరగా ముగిస్తే అంత మంచిది. నేను ఒక్కటే చెప్పేది, ఈ ఫౌండేషన్ తరఫు దాదాపు మేము అమృతధార స్కీమ్లో ఈ గ్రామాల్లో దాదాపు 160 వాటర్ ప్లాంట్లు ఇచ్చినాం. ఫ్లోరైడ్ కంటెంట్ వాటరు మన ఉదయగిరి కానీ, ఆత్మకూరు, కోవూరు, కావలి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్ని మనం ప్యూరిఫై చేసి ఈ ఆర్ఓ ప్లాంట్స్లో మంచి శుద్ధమైన వాటర్ ఇస్తున్నాం. ఈ ప్లాంట్స్ దాదాపు 2017 నుంచి పెట్టున్నాము, దాన్ని నడిపిస్తున్నాం. మెయింటెనెన్స్ అంతా మా ఫౌండేషన్ తరఫునే. నాకు నిజంగా కూడా చాలా మంచి కార్యక్రమం ఏదంటే, నాది నేను చేసే వాటిల్లో, ఈ ఫౌండేషన్ ద్వారా చేసే వాటిల్లో వాటర్ ఇవ్వడం గ్రామాల్లో. ఈ ఆర్ఓ ప్లాంట్స్ వల్ల చాలామంది ప్రజలు, ఇంతకుముందు నేను గ్రామాలకు పోయినప్పుడు కిడ్నీ ప్రాబ్లం అని ఇటువంటి అన్నీ ఈ వాటర్ వల్లే వస్తున్నాయి. ఇప్పుడు మనము ఎన్ని విలేజెస్లో చేయగలుగుతున్నాం అన్ని ముందుకు తీసిపోతా ఉన్నాం. ఈరోజు పార్లమెంట్ మెంబర్గా అయిన తర్వాత దాన్ని ఇంకా ఎక్కువ చేస్తా పోతున్నాం. ఎందుకంటే మనం ఏదో సేవ చేయాలని వచ్చిన వాళ్ళం. ఇటువంటి సేవ కంటే మించింది ఏది లేదు. నీళ్లు అనేది మినిమం ఏదున్నా లైఫ్లో మంచి నీళ్లు అనేది దాని తర్వాతనే ఏదైనా. సో అటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాము. ఈరోజు ఈ ట్రైసైకిల్స్ కూడా ఇవ్వడం ఎందుకంటే జిల్లా మొత్తం చూసాం, దాదాపు 770 దాకా వచ్చినాయి ఈ ట్రైసైకిల్. ప్రోగ్రామ్ ఈ వర్షం వస్తుంది, ఈ ప్రోగ్రాం ముందు సార్ మాట్లాడతాడు, తర్వాత ప్రోగ్రామ్ని పూర్తి చేస్తాం వచ్చిన ప్రోగ్రామ్.